రైతులందరికీ నమస్కారం అండి. మనం ఫీల్డ్లో ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. ఫీల్డ్లో భాగంగా అయితే దిద్ది గ్రామానికి అయితే వచ్చాము. సో ఈ బ్రదర్ వచ్చి మనకు లాస్ట్ స్ప్రేగా అయితే lyka అయితే స్ప్రే చేశాడు. సో బ్రదర్, ఇది వచ్చి మీరు ఎన్ని ఎకరాల పత్తి సాగు చేస్తున్నారు?
ఇక్కడ వచ్చేసి ఎకరన్నర సార్.
ఇక్కడ ఇప్పుడు మీరు ఈ దీనికి వచ్చి ఎన్ని రోజుల పంట ఇది వచ్చి?
ఇది యాభై రోజుల పంట సార్.
దీనికి ఎన్ని స్ప్రేయింగ్లు చేశారు మీరు?
First spray Mona spread spray చేసినాం సార్.
ఓకే
తర్వాత ఎన్ని పదహైదు రోజులు అయిన తర్వాత లైకే స్ప్రే చేసినాం సార్.
ఓకే
సూపర్ ఉంది సార్. నాకైతే result బాగా దగ్గర దగ్గర వచ్చినాయి కొమ్మలు, మొగ్గలు కూడా దగ్గర దగ్గరలో వచ్చినాయి సార్.
ఓకే చూసుకోవచ్చు మీరు, బ్రా పూత అనేది ఎంత దగ్గరగా వచ్చిందో దగ్గర దగ్గర వచ్చింది. అలాగే ఓకే చూసుకోవచ్చు, ఈ మొక్కకు చూసుకున్నట్లయితే బ్రాంచెస్ అనేది బాగా వస్తున్నాయి.
సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వచ్చినాయి సార్.
అలాగే మనకు మొక్క పెరుగుదల వస్తుంది, పూత అనేది తీసుకొస్తుంది. అలాగే మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకొచ్చే విధంగా అయితే మనకు ఈ lyka అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని ఎక్కడ తీసుకున్నారు మీరు వచ్చి?
కోసిగిలో సార్, వెంకటేశ్వర వెంకటేశ్వర ట్రేడర్స్ దగ్గర సార్.
శ్రీ బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న వెంకటేశ్వర ట్రేడర్స్ దగ్గర తీసుకున్నారు.
అవును సార్,
సో lyka కొట్టడం వల్ల అయితే మీకు ఏ విధంగా బాగా సంతోషమేనా?
సంతోషమే సార్ మాకైతే.
తోటి